ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ప్రణామాలు తెలియజేస్తూ, నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. గ్రంథాలయం కార్యక్రమంలో భాగంగా మనం వెరా స్టాన్లీ అల్టర్ మాస్టర్ యొక్క 5th dimension అనే పుస్తకం నుండి, the Siddhamandalam అనే చక్కటి బుక్ నుండి ఎన్నో విశేషాలు తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం. మొదటి పరిధి, రెండవ పరిధి, మూడవ పరిధి ఇలా తెలుసుకుంటూ మరి ముందుకెళ్తున్నాం కదా. మరి దానిలో భాగంగా ఈరోజు ఇంకొంచెం ముందుకెళ్తూ
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం 5th dimension. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన 5th dimension గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
మానవ జాతి నేర్చుకున్న మొదటి పాఠం మూడవ పరిధి గురించి. సో ఈ మూడవ పరిధి అంతా ఏంటి, పదార్థంతో, మ్యాటర్తో మొత్తం భౌతిక ప్రపంచంగానే ఉంటుంది అనేటట్లుగానే అంతా నిర్మితమవుతూ ఉంటుంది. దీన్ని ఎలా ఉన్నారంటే తన వ్యక్తిత్వాన్ని నిలుపుకోవటానికి, అంటే నేను నాది అనే వేర్పాటువాదం అనేది బాగా నేర్చుకున్నారు మూడో పరిధిలో. అంటే మనలో ఉన్న చైతన్యాన్ని పూర్తిగా మర్చిపోయి భౌతిక ప్రపంచంలో నీడ్స్ కోసమే ఈ ప్రపంచం సృష్టించబడింది అన్నట్లుగా ఉన్నారు. మరి నాలుగో పరిధిలో ఎలా ఉందంటే, రెండో గొప్ప పాఠం ఏంటంటే ఈ నాలుగో పరిధి రాజ్యం ద్వారా వేరుపరిచే పద్ధతిని, అహంకారాన్ని పూర్తిగా తుడముట్టించి ఆ స్థానంలో ప్రేమ, ఐక్యత అనే ఏకత్వం వస్తాయని తెలియజేస్తుంది. అంటే అక్కడున్న దానికి పూర్తి విభిన్నంగా నాలుగో పరిధి అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో మరి ఐదో పరిధిలో ఏముంటుందయ్యా అంటే, ఏదైతే నాలుగో పరిధిలో ఆ ప్రేమ, ఐక్యత సాధించామో దానిని సుదీర్ఘంగా సుస్థిరంగా చేయటానికి, మరి దాన్ని నిలబెట్టుకోవటానికి కావాల్సిన వసతులన్నీ కల్పించబడతాయి అని చెప్తున్నారనమాట. ప్రణాళిక యొక్క ముసుగును తీయటం అంటే ఇప్పటి వరకు ఈ విశ్వం యొక్క, ఈ భూమండలం యొక్క ప్రణాళిక ఏదైతే విశ్వగురుమండలం నుంచి ముందుగా ఇవ్వబడిందో దాని మీద ముసుగులు పడిపోయినాయి. ఈ ఐదో పరిధిలో ఏమవుతుంది, చక్కగా ఆ పరిధి మీద ముసుగు తీయబడుతుంది. సో ఇలా ఉంటుందన్నమాట. అందువల్ల మనిషి పరివర్తన విధానాల ప్రకారంగా తెలివిగా చర్యలు తీసుకుంటూ పోవచ్చు. ఎంతో సునాయాసంగా దాంట్లోంచి ఆ ముసుగు తొలగించబడుతోంది కాబట్టి ఇంకా తన యొక్క పరిధుల్ని అద్భుతంగా విస్తరించుకుంటూ పోతారనమాట. ఎంత నార్మల్గా ఉండి జీవించే వాళ్ళైనా, ఇంకా వెనకపాటు ఆచరణలో ఉన్న వాళ్ళైనా కూడా మెల్లగా భూమండలం మీద ఉన్నంత కారణంగా ఆ యొక్క ఆకర్షణ శక్తి మళ్ళీ ఇటువైపు లాగేస్తుంది అనమాట, ఉన్నతత్వం వైపు, ఐక్యత వైపు. సో పరిధి నేర్పేది ఏంటంటే ఐదో పరిధి గ్రహానికి సంబంధించి అన్ని జీవులు కలిసి పూర్తిగా కలిసి ఉన్న సాధారణ మొత్తంగా, అంటే ఇది హోల్నెస్గా భూమి మీద ఉన్న అన్ని జీవులు, వృక్షాలు, మానవులు అందరూ కలిసే జీవిస్తున్నారనే భావన అందరిలోనూ స్పష్టంగా కలిగించటమే ఐదో పరిధి యొక్క భావన. మనిషి శరీరం అన్నీ కలిగింది అంటే ఒక పూర్ణత్వం ఉంటుంది కదా, అట్లానే భూమి మీద ఉన్న ఈ అవయవాలే, మన అవయవాలే ఈ ఖండాలు కానీ ప్రజలు కానీ వీళ్ళందరూ అనుకున్నాం కదా, తనకు సొంత దైర్ఘ్యం వేవ్ లెంత్ ఉంటుంది. వీటన్నిటితో కూడా ఒక ఫ్రీక్వెన్సీ మనకు వచ్చేస్తుంది. ఆ ఫ్రీక్వెన్సీ వల్ల మనం వాటితో వేరుగా ఉండలేము. ఇప్పుడు చూడండి, మన పిల్లలు ఎక్కడికన్నా వెళ్ళారు, ఇంకా రాలేదంటే మన ఫ్రీక్వెన్సీ వాళ్ళని కనెక్ట్ చేసుకుంటుంది. వాళ్ళు రాలేదనే ఆలోచన దగ్గరగా వస్తూ ఉంటుంది, వాళ్ళకి మనకి గురించి గుర్తొస్తూ ఉంటుంది. అలాగే భూమండలం మీద ఎక్కడ ఎవరికి ఏది జరిగినా ఆ ఫ్రీక్వెన్సీ మనకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. సో మొత్తం హోల్నెస్ అంటే ఒక ఐక్యతను, క్రమాన్ని కలిగి ఉంటుంది.
చాలా ముఖ్యమైన విషయం అంటే మూలం నుంచి వచ్చిన వ్యక్తి యొక్క భాగం తప్పకుండా ఆ పాత్రను నిర్వహిస్తూ ఉంటుంది. ఎక్కడైతే చైతన్య మూలం నుంచి విశ్వం నుంచి వచ్చామో ఆ మూలం నుంచి వచ్చే ఈ జ్ఞానము ప్రతిఫలిస్తూ ఉంటుంది, అంటే ప్రతి వారిలోనూ. సో ఇలా ప్రపంచ ఐక్యత అనేది కొత్తగా నాగరికతను తీసుకొస్తుంది. మళ్ళా ఇప్పటి వరకు ఎన్నో నాగరికతలు భూమిలో కలిసిపోయినని చెప్పుకున్నాం కదా, మళ్ళీ ఇది మరి సరికొత్త నాగరికతను భూమి మీదకి తీసుకొస్తుంది. సొంతంగా తేడాగా ఉన్న జీవిత విధానం ఉంటుంది ఇక్కడ. ఇప్పటి వరకు మనం విని కానీ ఎరగనిటువంటి నాగరికత రాబోతోంది. ఇప్పుడు నాలుగో పరిధి ప్రపంచాన్ని తన చేతుల్లోకి ఆల్రెడీ తీసుకుంటోంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, మరి ఈ ఎలక్ట్రిసిటీ కానీ ఇవన్నీ కూడా, ఈ ఎక్స్రే కిరణాలు కానీ ఈ గామా కిరణాలు కానీ ఇవన్నీ కూడా మూడో పరిధివి కావు. నాలుగో పరిధిలో మనం ఎలా చొచ్చుకుపోయామనేది మనకి తెలియకుండానే చూడండి. ఇప్పుడు ఎక్కడైనా ఎవరికైనా కష్టం కలిగింది అనగానే అందరూ స్పందిస్తారు. అక్కడ వరదలు వచ్చి తుఫాన్లు వచ్చేసినాయి అన్నా, లేకపోతే అక్కడ ఏదో యుద్ధం జరిగి ఇలా ఎంతోమందికి నష్టం జరిగిందన్న, మొత్తం ప్రపంచంలో ఉన్న అందరిలోనూ హృదయం స్పందిస్తోంది. అంటే ఇది కారణం ఏంటంటే, అమ్మ బాగా జరిగింది, ఆ దేశానికి అలా జరగాల్సిందని అనుకునే వాళ్ళు బహు తక్కువ మంది ఉంటారు. కానీ అయ్యో ఇంత ఇలా అయిందే అని చెప్పేసి ఒక అట్లీస్ట్ హృదయంలో అయినా వారు వారి గురించి ఒక తపన పెడతారు చూడండి. అది నాలుగో పరిధి లక్షణం అన్నమాట. అంటే ఐక్యత యొక్క లక్షణం. ఆల్రెడీ నాలుగో పరిధి మనల్ని తన చేతుల్లోకి తీసేసుకుంది అని తెలియచేస్తున్నారనమాట. దీని తర్వాత వచ్చేది ఐదో పరిధి. చేతిలో తీసుకోవటం కాదు, పరిపాలిస్తుంది. రాబోయే కాలంలో ఐదో పరిధే తన యొక్క ఏంటారు గౌరవాన్ని, మర్యాదను అన్నిటినీ మన మీద అలా పుష్ప సౌరభంలాగా విరబూసేలాగా చేసేస్తూ ఉంటుందన్నమాట. అలాంటి రాజ్యం నాకు కావాలి, అలాంటి దేశం కావాలి, అలాంటి ప్రపంచం కావాలని మనం ఎన్నో జన్మలుగా ఎదురు చూసాం కాబట్టి అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని మనం చాలా బాగా ఆస్వాదిస్తాం అన్నమాట. అది విషయం. ఇక వీటిన పరిధుల రహస్యాలు అనే అంశంలో ఏం చెప్తున్నారంటే, ఎప్పుడైనా మనకి ఈ యొక్క ఫ్రీక్వెన్సీని కొలవాలి అలా అనుకున్నప్పుడు 7వ నెంబర్ తోటి ఎక్కువ కొలుస్తూ ఉంటారంట. మనకి 7 7 14 లోకాలని ఇలా ఏమో అన్ని రకాల, అంటే ఇటు హిందూయిజంలో అటు క్రిస్టియనిజంలో ఇంకెక్కడెక్కడ చూసినా ఆ 7 నెంబర్కి చాలా ప్రాముఖ్యత ఇస్తారంట. మన సూర్యకిరణాలు కూడా 7 కిరణాలని, సప్తాశ్వరథమారూఢం అనుకుంటూ ఇట్లా ప్రతిదీ చెప్తారు కదా. ఆ యొక్క యూనివర్స్ కొలతలు కూడా 7 నెంబర్తో కొలుస్తూ ఉంటే దానిలో ఈ భూమిని 1/7 అట్లాగా కొలుస్తూ ఉంటారట. సో 1/7 అనే దాన్ని పరిధిగా ఏమంటారు అంగీకరిస్తూ ఉంటుందంట యూనివర్స్. లోపలికి ఇంకా డీప్గా మనం వెళ్ళే కొద్దీ పరిధులు శక్తివంతంగా మనుషులు నాలుగో పరిధులను అంగీకరిస్తూ అర్థం చేసుకుంటూ మాస్టర్స్గా ఎదుగుతూ ఉన్నారు. ఆల్రెడీ చాలా మట్టుకు నాలుగో పరిధిని అంగీకరించే వాళ్ళు ఎక్కువైనారు అని తెలియజేస్తున్నారు. ఎవరైనా మరి ఇవన్నీ వదులుకుంటున్నారండి, అబ్బాయి ఇది మూడో పరిధి నేను ఒప్పుకోనని చెప్పేసి గ్యాస్ స్టవ్ను వదిలేశారా, లేకపోతే ఈ యొక్క కరెంటును వదిలేశారా, ఫోన్ను వదిలేశారా అంటే ఎంత ఎక్కువగా దాన్ని కనెక్ట్ అయ్యి ఉన్నారు అంటే ఆ నాలుగో పరిధిని కూడా తెలియకుండానే అంతరంగంలో అంత కనెక్ట్ అయ్యి ఉన్నారని అర్థమట. సో అలాగే మనిషి తనకు ఇచ్చిన అవకాశాలను సగం మాత్రమే ఇప్పటి వరకు వినియోగించుకున్నాడు. భౌతికంగా ఎంత అంగీకరించినా అందరి మీద ఒక ప్రేమ వాత్సల్యం ఉన్నా మూడవ పరిధి వాసనలు వదులుకోలేదు కాబట్టి ఇంకా 50% వరకే ఆ యొక్క భావనలో ఉన్నాడు. తనకి తన ప్రపంచానికి ఇచ్చిన మిగతా అవకాశాలు దుర్వినియోగం చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు అని తెలియజేస్తున్నారనమాట. సో నాలుగో పరిధికి సంబంధించి విద్యుత్ను, వైర్లెస్ను ఈ సంఘం సరిగా ఉపయోగించుకుంటున్నది, వీటన్నిటిని ఉపయోగించుకుంటోంది. కాకపోతే ఆ స్పిరిచువాలిటీని మాత్రం ఇంకా స్వీకరించడంలో సగం మంది మాత్రమే స్వీకరించగలిగారు అని తెలియజేస్తున్నారన్నమాట. అసలు సగం మంది స్వీకరించారంటే కూడా హృదయం తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే మిగతా సగం రావటం ఎంతసేపు అన్నట్టుగా అనుభూతి కలుగుతుంది అనమాట. మనం కోరుకోవాలే కానీ అది తప్పకుండా అతి శీఘ్రంగా వస్తుంది అనేది మన లోపల ఒక ఏమంటారు కన్ఫర్మేషన్ లాగా ఉంటుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది కదా. అలాగే మరి ఈథర్ మాధ్యమంగా ఉపయోగించుకుని 4, 5 ఈ పరిధులు వాటితో ఎక్కువ మమేకమై ఉంటాయంట. ఇక్కడ మనం చూస్తే ఈ ప్రకృతిలో ఉన్న సూర్యకిరణాలు మనకి కనిపించే వాటితో మనం కనెక్ట్ అయి ఉన్నాం. కానీ 4, 5 పరిధుల్లో వాళ్ళు ఈథర్లో ఏమేమి ఉన్నాయో మనకి కంటికి కనిపించిన వాటిని కూడా ఎక్కువగా కనెక్ట్ అయ్యి వాటిని ఉపయోగించుకుంటూ ఎక్కువ ఆధ్యాత్మికంగాను, సైన్స్ పరంగాను, ఆర్థిక పరంగాను కూడా అనేక మెట్లు ఎక్కుతారంట. ఎందుకంటే ఎన్నో యుగాల క్రితం కూడా మన లోపల అలాంటి అద్భుతమైన నాగరికతలో జీవించినప్పుడున్న సైన్స్ కానీ, ఆర్థిక సంఘ సంస్కరణలు కానీ ఇలాంటివన్నీ మన లోపల కూడా ఇన్బుల్ట్గా ఉన్నాయట. ఆ ఈథర్లో ఇప్పుడు అవి ప్రింట్ అయి ఉన్నాయి కాబట్టి మన ఈథర్కి కనెక్ట్ అవ్వడం వల్ల మన పూర్వ స్మృతులనే గుర్తు చేసుకుని ఆ ఈథర్లో ఉన్న వాటిని అర్థం చేసుకుని దానితో మళ్ళా తిరిగి ప్రయాణం మొదలు పెడతామట. అంటే ఇదివరకున్న జ్ఞాపకాల్లో ఉన్న ఆ యొక్క పూర్వ జన్మల్లోనో పూర్వయుగంలోనో మనం తీసుకున్న ఆ జ్ఞానాన్ని ఇప్పుడు మళ్ళీ వాడుకుంటాం అనమాట, ఆ టెక్నాలజీని. సో అలాగే కొన్ని కిరణాలను డాక్టర్లు ఆల్రెడీ ఉపయోగిస్తున్నారు, మరి కొన్నిటిని కెమిస్ట్లను మళ్ళీ సింథటిక్ పదార్థాలు తయారు చేయడానికి ఇలా ఎన్నో వాటిలో ఉపయోగిస్తున్నారు. అంటే జీవితంలో ప్రతి చోట ఇవి ఉపయోగపడుతూనే ఉన్నాయి.
తలపశక్యం కానివి కూడా సాధ్యమైనాయి. రేడియో ఐసోటోప్స్ వంటి అదే పనిగా రీసెర్చ్ చేయటం వల్ల పరమాణువుల గురించి కూడా తెలుసుకోవటం, అంటే మనలోని కణాలనే కాకుండా మరి పరమాణువుల గురించి కూడా, మళ్ళా పరమాణువుల్లో ఉన్న ఉప పరమాణువులు అంటే మన డిఎన్ఏలో ఉన్న వాటిని కూడా తెలుసుకోగలిగేలాంటి ఆ సైన్స్ని ఎలా డెవలప్ చేసుకోగలిగామంటే ఈ నాలుగో పరిధి కిరణాల వల్లనే అని తెలియజేస్తున్నారనమాట. అండ్ స్పేస్ ప్రోగ్రాము, కాస్మిక్ కిరణాల గురించి కూడా ఎంతో జ్ఞానాన్ని మనకు అందించింది ఈ నాలుగో పరిధి మాత్రమే అని చెప్తున్నారనమాట. అలాగే ప్రాపంచికంగానే కాకుండా అంతర ప్రపంచానికి సంబంధించిన, మన లోపల సంబంధించిన నాలుగో పరిధి ప్రజలు అభివృద్ధి చెందుతున్నారు. అంటే ఎంత బయటకు ఎలా టెక్నాలజీ అలా డెవలప్ అయిందో లోపల కూడా అంత స్థితిలో నాలుగో పరిధి స్థితికి ఎంతోమంది డెవలప్ అవుతూనే ఉన్నారు అని చెప్తున్నారనమాట. ఈ సబ్జెక్ట్ అంతా సైకిక్ అనే పేరుతో వస్తుంది. అంటే లోపల డెవలప్మెంట్ని అది సైన్స్ రూపంలో వస్తే, మన లోపల డెవలప్ అయితే అది సైకిక్ అంటారటండి. సో ఈ సైకిక్ పర్సన్స్ సమాధానం చాలా ఇవ్వగలుగుతుంటారు. ఎన్నో విషయాలకు వారి లోపల నుంచే వీటికి సమాధానాలు వచ్చేస్తూ ఉంటాయి. చాలా రకాల మీడియంషిప్స్ ఉన్నాయి మన లోపల. అంటే ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కొన్ని ఎపిసోడ్స్లో మనము, ఇందాకని కాదు ఇంతకుముందు ఎపిసోడ్స్లో సైకిక్ ఎబిలిటీస్ అనేవి డెవలప్ అవుతాయన్న. అది ఎక్కడున్నాయి? మనలోనే టెక్నాలజీ రూపంలో ఉన్నాయని తెలుసుకున్నాం కదా. అలాగా సైకోమెట్రీ, హీలింగ్, మరి clairvoyance, clear audience, long vision, అంటే ప్రోగ్నోస్టికేషన్ అంటే రాబోదాన్ని సూచించటం, ఆటో రైటింగ్ అంటే పెన్ను పుస్తకం మీద ఎలా పెడతారు ఆటోమేటిక్గా రాసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అది ఎక్కడి నుంచి వస్తుంది ఈ జ్ఞానం అంటే మన మూలంలోంచి వస్తుంటుంది, మళ్ళీ ఛానలింగ్ ద్వారా వస్తుంది. అట్లా ఏదో రూపంలో వచ్చి అది రాసుకుంటూ వెళ్ళిపోతుంది. విశ్వంలో వస్తున్న జ్ఞానాన్ని అలా మనం పేపర్ మీద పెట్టగలుగుతాం, దాన్ని ఆటో రైటింగ్ అంటారు. అలాగే డ్రాయింగ్, హిప్నటిజం, మెస్మరిజం ఇలాంటి వర్డ్స్ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. ఇలాంటివి చేసిన వాళ్ళు ఇప్పటికే చాలామంది ఉన్నారు. మీలో కూడా ఇలా ఇందులో ఏదో ఒకటో రెండో మీలో కూడా డెవలప్ అవుతాయి అని తెలియచేస్తున్నారనమాట. అంటే ధ్యాన సాధన చేసి ఎదుగుతూ ఉంటే ఆటోమేటిక్గా ఇందులో ఎన్నో కొన్నన్నా మన లోపల కూడా ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతూ ఉంటాయి. ఈ పైన చెప్పినవన్నీ కూడా సైకిక్ బహుమతులే. ఎక్కువ సంఖ్యలో ప్రజలకు ఆకర్షించడానికి ఇవి ఉపయోగపడతాయి. మామూలుగా ప్రజలకి మీరు కూర్చోండి ధ్యానంలో అనేసి సైలెంట్గా కూర్చోండి ఏమీ చూడకండి అంటే అంత తొందరగా దానికి కనెక్ట్ అవ్వలేరంట. ఇవన్నీ వారికి బహుమతులుగా రావటం వల్ల ఆ యొక్క జ్ఞానానికి ఇంకా తొందరగా వాళ్ళు అట్రాక్ట్ అవుతారట.
ఇది ఎవరో ఎవరికో ఇచ్చేది కుదరదు కదా అండి. ధ్యానంలో కూర్చోబెట్టడం వరకే మన బాధ్యత. ఎవరికో థర్డ్ I మనం తెప్పించలేం, ఎవరికో విజన్ మనం వినిపించలేం. వాళ్ళంతటి వాళ్ళే సాధన చేసుకుని వాటిలోకి కనెక్ట్ అవుతారు. సో వైబ్రేషన్స్, రేడియేషన్స్ అనగానే అవి సైంటిస్టులకు సంబంధించినగా, తమకు సంబంధించిన కానివిగా మామూలు ప్రజలు ఇప్పటి వరకు వాటిని తోసిపుచ్చేశారు. కానీ ఆధ్యాత్మికవేత్తలందరికీ కూడా విద్యుత్కి, అయస్కాంత శక్తికి సంబంధించిన అనుభవాలు వచ్చినా కూడా, వాటిని గ్రంథస్థం చేసినా కూడా సైన్స్ ఏమో ఇది ప్రూవ్ చేయడానికి లేదని చెప్పేసి వాటిని పక్కన పెట్టేసిందట. అంటే ఒక పక్క సైన్స్ పరంగా చెప్తే అది మావి కావు కదా అని మామూలు పర్సన్స్ వదిలేశారు. ఆధ్యాత్మికవేత్తలు ఇది సైన్స్ స్పిరిచువాలిటీ వేరు కాదని చూపిస్తే సైంటిస్టులు పక్కన పెట్టేశారనమాట ఇంతవరకు. సో నాలుగవ పరిధి కదలిక బయటికి వైపుకు సాగుతూ ఉంది. ఇలా ఉంది నాలుగవ పరిధి. ఎంత మనం ప్రూవ్ చేద్దామన్నా ప్రూవ్ చేయటానికి అంతగా ఎక్కువగా దొరకట్లేదు. కానీ దీనికి పూర్తి భిన్నంగా ఐదవ పరిధి కదలిక లోపలి వైపుకే సాగుతుంది. లోపల నుంచి అన్నీ వస్తాయి. మూలం ఎప్పుడూ దాని ఉత్పత్తుల కన్నా ఎక్కువగానే ఉంటుంది. దాని ఒరిజినాలిటీని తను నిరూపించుకుంటుంది. ఎందుకంటే ఐదో పరిధి ఎక్కువ శాతం మూలంతో కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి, ఒరిజినల్ నాలెడ్జ్తో ఉంటుంది కాబట్టి దాన్ని నిరూపించడానికి కావాల్సిన అన్నీ కూడా తను చూపించేస్తుందట. ఒకే సమయంలో ఒకే విషయాన్ని చాలామంది స్వీకరిస్తూ ఉంటారు. వాళ్ళు వేరే వేరే దేశాల్లో ఉండొచ్చు, ఒకే టైప్ ఆఫ్ డ్రామాలు రాస్తూ ఉండొచ్చు, ఒకే టైప్ ఆఫ్ బుక్స్ రాస్తూ ఉండొచ్చు. మరి గ్రంథాలు స్పిరిచువల్ మాస్టర్స్ కూడా ఎన్నో చక్కటి వివరాలు రాసి ఉండొచ్చు. అవన్నీ క్రోడీకరించి దగ్గరగా చూస్తే ఎక్కడో ఉన్న దేశస్తులు, అది కాలమాన పరిస్థితులు వేరే వేరే కూడా అయి ఉండొచ్చు, కానీ దాంట్లో ఉన్న కోర్ పాయింట్ ఒక్కలాగే ఉంటుంది. మళ్ళీ వాళ్ళు చెప్పిన రంగులు కానీ చెప్పిన పద్ధతులు కానీ దగ్గర దగ్గరగా ఉంటాయి. ఎలా ఇదంతా సాధ్యమైందంటే విశ్వం నుండి అలా ఎప్పుడూ ప్రవాహంలా వచ్చే జ్ఞానానికి ఎవరు కనెక్ట్ అవుతారో వారు స్వీకరించడం వల్లే ఇలా జరుగుతుంది అని చెప్తారనమాట. అలాగే కొన్ని ఇన్నోవేషన్స్ వస్తాయి, దాన్ని వాళ్ళు ఇది మేమే కనిపెట్టామని దాని మీద రైట్స్ అవి పొందుతూ ఉంటారు. కానీ ఇప్పుడు నువ్వు తీసుకుని స్వీకరించావు. ఇంతకు ముందే ఎన్నో డైమెన్షన్స్లోనో లేకపోతే ఎన్నో నాగరికతల ముందో ఇలాంటి జ్ఞానం ప్రవాహంలో వస్తూనే ఉంది. అప్పుడు కూడా స్వీకరించి దాన్ని ప్రొజెక్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అది ఆ కాలంలో అదంతా మళ్ళా లేదు కాబట్టి, డిస్ట్రాయ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నువ్వు వచ్చి నేను ఇది కొత్తగా కనిపెట్టాను అనుకుంటున్నా. కానీ ఎప్పటికీ నువ్వు కొత్తగా కనిపెట్టేది కాదు, ఆల్రెడీ విశ్వంలో అది ఆల్రెడీ అమరి ఉంది. నువ్వు ఈరోజు దాన్ని తెలుసుకోగలిగావు. ఎలా ఉంటుందంటే ఇప్పుడు మరి మన తాతగారో ఎవరో అదే స్కూల్లో చదివారు. మరి ఆ స్కూల్లో చదివినప్పుడు ఆయన ఆల్రెడీ ఒక గోల్డ్ మెడలిస్ట్గానో అట్లా ఏదో ఉండింది.
తర్వాత వాళ్ళ తాతగారి యొక్క కొడుకు, కొడుకు యొక్క కొడుకు, ఇప్పుడు ముని మనవడు. ముని మనవడు కూడా ఇంటికి దగ్గరలోనే కాబట్టి ఆ స్కూల్లోనే చదివి ఆ స్కూల్లో గోల్డ్ మెడల్ తీసుకుంటున్నాను, ఈ స్కూల్లో గోల్డ్ మెడల్ తీసుకున్న వాడిని నేనే మొట్టమొదటి వాడిని అని అనుకున్నారనుకోండి, ఎలా ఉంటుంది? మీ తాతగారు నాన్నగారే ఎప్పుడో తీసుకున్నారా అన్నట్టు ఉంటుంది చూడండి, అట్లా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు తీసుకుంటున్న జ్ఞానం కూడా ఎంతో సనాతనమైనది, మళ్ళీ కొత్తగా ఇప్పుడేమి సృష్టించింది కూడా కాదు. సో చాలామంది ఈ సాధన చేయటం వల్ల వాళ్ళ యొక్క ఫ్రీక్వెన్సీని బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క రేడియేషన్స్ బట్టి వాళ్ళు వాటిని, ఆ శక్తిని, ఆ ఉద్దేశాలను తెలుసుకుంటూ ఉంటారు. సో ఈ రేడియేషన్స్ వాతావరణంలో ఊగుతూ ప్రబలమైనవిగా పెరుగుతూనే ఉంటాయి. అవి ఒక వ్యక్తి యొక్క నాడీ మరి ఫ్రీక్వెన్సీ నుంచి విడుదలవుతుంది. ఇది ఎక్కడి నుంచి మళ్ళీ విడుదలవుతుందంటే, ఇది ఇలా ఫ్రీక్వెన్సీ వస్తుంటుందో ఇక్కడి నుంచి మనలోంచే ఫ్రీక్వెన్సీ వెళ్ళి వాటిని కనెక్ట్ చేసుకుంటుంది. అంటే మన నాడీ మండలంలోంచే మళ్ళీ అది రిలీజ్ అయ్యి వెళ్ళి రిసీవ్ చేసుకుంటుంది అనమాట. ఈ రేడియేషన్స్ వేటికవే ఉంటూ సొంతంగా ప్రకాశవంతంగా అవుతూ ఉంటాయి. సో ఇలా ఈ ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే కనెక్ట్ అయిందో ఇది అక్కడ ఇంకొక కొత్త క్రియేషన్ తయారవుతుంది కదా, అది ఎప్పుడు కాంతివంతంగా ఎక్కువ శక్తితో నిండి ఉంటుంది. ఎప్పుడు కొత్తది ఏదొచ్చినా కూడా దానికి ఎక్కువ కాంతి ఉంటుంది అనేది గుర్తు చేస్తున్నారనమాట. సో మళ్ళా డాక్టర్ బ్రౌన్ అనే ఆమె ఎన్నో ప్రయోగాలు కూడా చేశారంట. వారు ఎలా అంటే, ఒక బ్లడ్ శాంపుల్ అంటే ఒక రక్తపు బొట్టు ఆమెకు ఇవ్వగలిగితే ఆమె ఒక దాన్ని కనిపెట్టారు. ఆ దాని మీద ఆ యొక్క ఒక్క రక్తపు బొట్టు వేస్తే అది ఆ వ్యక్తి యొక్క, అంటే ఇప్పుడు ఉష్ణం అంటే మనం ఫీవర్ అని అనుకుంటాం అనుకోండి, పోనీ వాళ్ళ యొక్క బాడీ టెంపరేచర్ ఎక్కడ ఎలా ఉందో కూడా చెప్పేస్తారంట. అంటే వాళ్ళు ఇక్కడ ఉండక్కర్లా, వాళ్ళు ఏదో ఊర్లో కూడా ఉండొచ్చు, వేరే దేశంలో కూడా ఉండొచ్చు. ఎన్ని రోజుల తర్వాత అయినా ఆ ఒక్క బ్లడ్ శాంపిల్ ఒక్క డ్రాప్ దాని మీద వేయగానే వారి టెంపరేచర్ చెప్పడం, వారి బాడీలో ఏ బాడీలో పార్ట్లో వారికి అనారోగ్యం ఉందో, లేదంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా, వాళ్ళ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంది, వాళ్ళ రేడియేషన్ ఎలా ఉంది, ఇలాంటివన్నీ కనిపెట్టగలిగే మిషనరీ ఆవిడ దగ్గర ఉందిట. అలా టెక్నాలజీని ఉపయోగించుకోవడానికి ఇలాగే ఈ ఫ్రీక్వెన్సీని కనుక్కోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తున్నారు. అలాగే డాక్టర్ బ్రౌన్ ఇంకొక విషయం కూడా తెలియజేశారంట. ఆమె ఏమంటారంటే, అన్ని జీవులలో ఉండే కణజాలాలు ఒక్కొక్క బాడీ పార్ట్లో ఉన్న కణజాలం మరొక జీవిలో ఉన్న బాడీ కణజాలాలు ఒకే ఫ్రీక్వెన్సీలో ఒకలాగే రియాక్ట్ అవుతున్నాయి అని చెప్తారంట. అంటే మనిషిలోదైనా వేల్స్ అంటే సముద్ర జీవులు అలాంటి వాటిలైనా, ఎలకలోనైనా, ఇప్పుడు గుండె భాగం తీసుకుంటే ఆ వాటి గుండె, వీటి గుండె, మనిషి గుండె అన్నిట్లోనూ ఒకలాంటి వైబ్రేషనే ఉంటుంది కణాల లోపల. అలా బ్రెయిన్లోదైతే బ్రెయిన్లో లాగే ఉంటుంది, ఒకేలాగా ఉంటుంది. ఇలాంటి విశేషాలన్నీ తెలియచేస్తే ఇదే మన యొక్క ఏమంటారు, జ్యోతిష శాస్త్రంలో కూడా మన అవయవాలు ఒక్కొక్క భాగము ఒక్కొక్క దేవతా శక్తి క్రియేట్ చేసిందనో, లేదంటే మనకి ఒక స్పిరిచువల్ నాలెడ్జ్లో ఒక్కొక్క డైమెన్షన్లో ఒక్కొక్క పార్ట్కి సంబంధించిన జ్ఞానము మన బాడీలోకి కనెక్ట్ అవుతుందనో, ఇలాంటి చాలా విశేషాలు చాలామంది చెప్పింది. ఈవిడ ఒక మిషన్ ద్వారా కనుక్కొని అంటే సైంటిఫిక్గా రీసెర్చ్ చేసి ప్రూవ్ చేశారట ఆవిడ. అలాగే మరొక టాపిక్లో ఏంటంటే, ఒక చిన్న బంగారు ముక్కను పట్టుకొచ్చి, ఒక కణాన్ని పట్టుకొచ్చి ఇచ్చినా సరే ఆవిడ ఆ యొక్క బంగారు కణం ఏ గనిలోంచి తవ్వారో ఆ గని యొక్క ఫొటోస్ కూడా చూపించగలరంట, రూట్ మ్యాప్ చూపించగలరంట. అంటే అంత అద్భుతమైన టెక్నాలజీ వచ్చింది. కానీ సాధనా మార్గంలో ఇలాంటివి ఎన్నో విశేషాలను తెలియచేయగలిగే ఫ్రీక్వెన్సీ మానవుడికి ఉంది. ఆల్రెడీ ఎంతోమంది ఇవన్నీ ఆ స్థితులకు చేరుకున్న వాళ్ళు కూడా ఉన్నారంటే ఆధ్యాత్మికంలోనూ ఇలా సైన్స్ పరంగా కూడా రెండూ ప్రూవ్ చేయగలిగే ఆ దాన్నే, ఆ కెపాసిటీనే 5th dimension డిజైన్గా మనం చెప్పవచ్చు అన్నమాట. సో మనలోని అంతర్ప్రజ్ఞను ఎంత పెంచుకుంటూ వెళ్తామో దాన్ని సైన్స్ పరంగా మనమే సైంటిస్టులుగా ప్రూవ్ చేయొచ్చు అన్నా కూడా మనం చేయగలుగుతాము. రాబోయే చాప్టర్స్లో ఎన్నో వివరాలు మనం బాగా తెలుసుకోవచ్చు అనమాట. ఈ గ్రహ పరిణామాన్ని మనం అద్భుతంగా ఎంజాయ్ చేయటానికి, దాన్ని అభివృద్ధి చేయటానికి మనం జన్మ తీసుకుని ఉన్నాం కాబట్టి ఇలాంటి సబ్జెక్ట్స్ విన్నప్పుడు ఊరికే వినేసి వదిలేయకుండా దాని మీద అనుభూతి చెందాలి, ధ్యానం చెయ్యాలి, నేను దాని గురించి ఇంకా వివరాలు తెలుసుకోవాలని ఉత్సాహం చూపించినప్పుడు ఇంకా అద్భుతమైన విశేషాలు బయటకు వస్తాయన్నమాట. అక్కడ మాస్టర్స్ ఏం చెప్తారంటే, బ్రౌన్గా స్టాన్లీ మాస్టర్ ఏం చెప్తారంటే, నేను కొంత భాగం ఆ జ్ఞానాన్ని తీసుకున్నాను, ఇంకొక దేశంలోనూ ఇంకొక కాలంలోనూ ఇంకొక ఈ 5th dimension knowledge ఇంకొకళ్ళు కొంత తీసుకుని ఉండవచ్చు, ఇంకొక భాగంలో ఇంకొక కొంతమంది తీసుకుని ఉండొచ్చు. వీరందరి యొక్క జ్ఞానము మరి తీసుకున్నది కలిసి ఒక వన్నెస్కి వస్తుంది. అంటే ఇది పరిపూర్ణ జ్ఞానం అవుతుంది. అందరూ అన్నీ ఒకేలాగా తీసుకున్నారని చెప్పలేం. ఎవరు తీసుకునేది కరెక్ట్, ఎవరు రాంగ్ అని చెప్పడానికి లేదు. అన్నీ ఒక చోటికి చేరగలిగిన రోజు అది సంపూర్ణమైన డైమెన్షన్ చేంజ్కి ఇంకా ఎక్కువ ఉపయుక్తం అవుతుంది. కాబట్టి అందరూ తమ తమ స్థితుల్ని ఉపయుక్తంగా ఉపయోగించుకోండి, దానిని బాగా అభివృద్ధి చేసుకోండి అని కూడా మనకి సలహా ఇస్తున్నారనమాట. సో మరి వచ్చే భాగంలో మరికొన్ని విశేషాలు తెలుసుకోవచ్చు. మరి ఇప్పుడు సమయం అయింది కాబట్టి ఇక్కడితో ఆఫ్ చేస్తున్నాను మిత్రులారా. మరి వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. నమస్కారం. Thank you.